పట్టణాల్లో ఉండే పొదుపు సంఘాలకు వచ్చే ఏప్రిల్ నుంచి రెట్టింపు స్థాయిలో రుణాలిచ్చేలా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. పేద కుటుంబాలను గుర్తించి ప్రోత్సహించేందుకు సమగ్ర సర్వే చేస్తోంది. రుణాలు బ్యాంకుల ద్వారా ఇప్పించడం సహా ఉపాధి కల్పించడంపై దృష్టి పెట్టింది. మహిళలను తమ కాళ్లపై తాము నిలబెట్టడం సహా లక్షాధికారులను చేసేలా చర్యలకు ఉపక్రమించింది.
స్వయం సహాయక బృందాల మహిళలకు ఆర్థిక సహాయం సహా ప్రోత్సాహకం అందించాలంటే ముందుగా వారి సామాజిక ఆర్థిక పరిస్థితి గురించి సమగ్ర వివరాలు ప్రభుత్వం వద్ద తప్పనిసరిగా ఉండాలి. కానీ వైసీపీ హయాంలో డేటాను నవీకరించలేదు. సభ్యుల వివరాల్లో చాలా మార్పులు చోటు చేసుకున్నాయి. డేటాను నవీకరించలేకపోవడంతో చాలా మంది లబ్ధి పొందలేని పరిస్థితి ఉంది. దీంతో కూటమి ప్రభుత్వం పొదుపు సంఘాల సభ్యుల డేటా నవీకరణకు సిద్ధమైంది. దీనికోసం ప్రత్యేకంగా SHG profiling app ను రూపొందించింది. ప్రస్తుతం రాష్ట్రంలోని అన్ని పట్టణాల్లో సర్వే ప్రారంభమైంది. పట్టణ ప్రాంతాల్లో 28.56 లక్షల మంది పొదుపు సంఘాల సభ్యులు ఉండగా మెప్మా సిబ్బంది ఇంటింటికి తిరిగి వివరాలు నమోదు చేస్తున్నారు. సభ్యుల ఆస్తులు, అప్పుల పూర్తి వివరాలన్నింటినీ నమోదు చేస్తారు. పేద నిరుపేదలకు సాయం చేయడంలో ప్రాధాన్యత ఇస్తారు. యాప్లో వివరాల నమోదు ద్వారా చాలా ప్రయోజనాలున్నాయని అధికారులు చెబుతున్నారు.
డేటాబేస్ అప్లికేషన్తో ప్రతి ఎస్హెచ్జి యొక్క డెమోగ్రఫిక్ వివరాలు, వాళ్ళ ఆస్తుల వివరాలు, అప్పుల వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది. దీని ద్వారా ఏ గ్రూపు ఏ గ్రేడ్ ఇవ్వచ్చు అంటే గ్రేడింగ్ ఆఫ్ సిబిఓస్ అంటాం మనం. A grade, B grade, C grade, D grade. D grade ఉందంటే డిఫెక్ట్ దారిలో ఉందని అర్థం. వాళ్ళని రివైవ్ చేయాలంటే ఏం చేయాలి? లీడర్స్ని మార్చాలా, వాళ్ళకి కొత్త ఏదైనా ట్రైనింగ్ ఇవ్వాలా, వాళ్ళని ఎలా వాళ్ళకి ఫైనాన్షియల్ లిటరసీ క్రియేట్ చేయాలా అనేది స్పెసిఫిక్గా మనం తెలుసుకోవటానికి, స్టెప్స్ తీసుకోవటానికి అనువుగా ఉంటుంది. అలాగే ఏ గ్రేడ్ ఎస్హెచ్జి ఉన్నారు. కొంతమంది మహిళల అపోహ ఉంది, మేము ఎక్కువ సంపాదిస్తున్నాము, మేము ఎక్కువ బాగున్నామంటే మమ్మల్ని ఎస్హెచ్లో తీసేస్తారని భయపడుతున్నాం. అలా ఎప్పుడు జరగదండి. మీకు 10 లక్షలు సంపాదించే వాళ్ళకి 20 లక్షలు ఎలా సంపాదించాలనేది మేము చూస్తాం తప్ప 10 లక్షలు ఉన్నారు కాబట్టి వీళ్ళు అవసరం లేదనేది ఎప్పుడు కూడా ప్రభుత్వం అలా ఆలోచించరు. సో కొంతమంది అపోహలు పడుతున్నారు, అలాంటిది ఏం అవసరం లేదు.
ప్రస్తుతం నమోదు చేసిన సర్వే వివరాల ప్రకారం అవసరమైన మేరకు గరిష్టంగా రుణాలు మంజూరయ్యేలా అధికారులు చర్యలు తీసుకోనున్నారు.
ఇప్పుడు మనం ప్రజెంట్ మెప్మా అనేది national urban livelihood mission 1.0 కింద నడుస్తూ ఉన్నాం. సో ఇందులో ఉండేటువంటి ఫైనాన్షియల్ స్కేల్ ఏదైతే ఉందో NULM 2.0లో మారుతుంది. NULM 2.0 ఇప్పుడు పైలట్గా వైజాగ్, విజయవాడలో నవంబర్ 1 నుంచి స్టార్ట్ అయింది. మిగతా 121 యుఎల్బీస్లో ఏప్రిల్ 1 నుంచి నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ అవుతుంది. డిపార్ట్మెంట్ ప్రమోట్ చేసే NULM guidelines ప్రకారం అయితే at present bank linkage up to 20 lakhs, individual up to 2 lakhs, group of 5 members of గ్రూప్కి అప్ టు 10 lakhs. ఇది ప్రజెంట్ ఉన్నటువంటి కాంపోనెంట్స్. ఏప్రిల్ 1 నుంచి అవి డబల్ డబల్ అవుతాయి. మనం ఇస్తున్న స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ అనేది 2014లో ఫిక్స్ చేశారు. ఇప్పుడు మనం 2024కి వచ్చాం. 10 సంవత్సరాల్లో మీకు అన్ని రేట్లు పెరిగినాయి. సో అప్పుడు మీరు 2 లక్షలతో కొనేది ఇప్పుడు 2 లక్షలతో కొనలేము. సో కాబట్టి ఉమెన్కి హెల్ప్ చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం NULM 2.0 తీసుకొస్తున్నారు. సో దాని ప్రకారంగా ఏప్రిల్ 1 నుంచి మనం వాళ్ళకి ఎక్కువ అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. సో that comparatively వాళ్ళు ప్రోగ్రెస్ అనేది ఎక్కువ పెరిగే అవకాశం వస్తుంది.
యాప్కు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను అనుసంధానిస్తున్నారు. రుణాల చెల్లింపులు, చెల్లించిన వివరాలు మొబైల్ నంబర్లకు సందేశాలుగా వస్తాయి. నెల నెలా బ్యాంకులకు వెళ్లి నగదు చెల్లింపులు చేయాల్సిన అవసరం లేకుండా డిజిటల్ లావాదేవీలు చేసేలా చర్యలు తీసుకుంటున్నారు. సైబర్ సెక్యూరిటీ, మహిళా భద్రత, ఆర్థిక క్రమశిక్షణ తదితర సామాజిక భద్రతా అంశాలపై వీడియోలు రూపొందించి అవగాహన కల్పిస్తారు. ఎవరు ఏ స్కీమ్కు అర్హత కలిగి ఉన్నారు, దానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలో తెలియజేస్తారు.
ఎవరికి ఎలాంటి దాంట్లో స్కిల్ డెవలప్మెంట్ ఇవ్వాలా అనే నిర్ణయాలు సక్రమంగా చేయడానికి డేటా ఉపయోగపడుతుందని మా ఎండి భరత్ గారు దీని మీద టేకప్ చేశారు. ఇదే కానీ జరిగితే, సక్రమంగా జరిగితే జనవరి నుంచి దీనికి సంబంధించి సరైన ప్రాజెక్ట్స్, అంటే కేంద్రం అనేకమైన ప్రాజెక్ట్స్ తెచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం పెడుతుంది, వాటిలన్నింటి ఇంప్లిమెంట్ చేస్తే ముఖ్యమంత్రి గారు ఏదైతే మాకు దిశానిర్దేశం ఇచ్చారో ఈ రాష్ట్రంలోని ప్రతి ఒక్కరి యొక్క ఇన్కమ్ రాబోయే 5 సంవత్సరాల్లో డబల్ కావాలా, వాళ్ళ ఆర్థిక స్థితి పెరగాలని ఖచ్చితంగా ఈ మెప్మాలో ఉన్న 28,56,651 మంది యొక్క ఇన్కమ్ని డబల్ అయ్యేటట్టుగా చేయడానికి ఈ డేటా ఉపయోగపడుతుంది.
పొదుపు సంఘాల్లోని మహిళలంతా సర్వేలో పాల్గొని వివరాలు నమోదు చేసుకుని లబ్ధి పొందాలని ప్రభుత్వం కోరుతోంది.